గుంటూరు జిల్లా తుళ్లూరు మండలంలో మంత్రి నారాయణ పర్యటించారు. వడ్డమాను గ్రామంలో రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. వడ్డమాను గ్రామంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రైతుల అంగీకారం తెలిపారు. అయితే కౌలు ప్యాకేజీ పెంచాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు రైతులు. రైతులతో సమావేశం అనంతరం మంత్రి మాట్లాడారు. ఏడు గ్రామాల్లో పదహారు వేల పైచిలుకు భూమి అవసరం ఉందని మంత్రి తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాజధాని రైతుల సలహాలతో పాలసీ నిర్ణయించామని, రైతులతో మాట్లాడి వారి నిర్ణయాల ప్రకారం ముందుకు వెళ్తామన్నారు. ప్రభుత్వం మారటం వల్ల, గత ప్రభుత్వం కేసుల వల్ల జాప్యం జరిగిందని, తమ పరిధిలో చేయగలిగిన సమస్యలను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
గెలిపించారు. ఈ రాజధాని డెవలప్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇప్పుడు అక్కడే పూర్తి కాలేదు డెవలపింగ్ అనేది.
చాలా రకాలుగా మనం నష్టపోయాం.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు రైతు సోదరులతో కూర్చొని డిస్కస్ చేసి పాలసీలు కూడా వాళ్ళందరి యొక్క ఆమోదంతో చేసి చేసినవి. అదేవిధంగా ఇక్కడ కూడా ఒకసారి వచ్చి కూర్చొని డిస్కస్ చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి డిస్కస్ చేసాం. వాళ్ళు అనేక విషయాలు తెలిపారు. గతంలో ల్యాండ్ పూలింగ్లో వచ్చిన ఇబ్బందుల్ని ఇక్కడ రాకుండా చూడమని ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేశారు. ఖచ్చితంగా ఆ యొక్క అనుభవం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అలాగే కంటిన్యూ ఉంటే అసలు ఆ సమస్యలు ఉండే కాదు. ప్రభుత్వం మారటం వల్ల గత ప్రభుత్వం కోర్టుకు పోయి అనేక కేసులు వేయటం, ఆ కోర్టులలో హెల్డప్ అవటం వల్ల అవన్నీ విత్డ్రా. ఇప్పుడు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ అక్కడ చేయటానికి ఇబ్బంది ఉందో ఆ కేసులు మొన్న విత్డ్రా అయినాయి, నిన్నగాక మొన్న జస్ట్ త్రీ డేస్ బ్యాక్. ఆ విధంగా ఇవన్నీ విత్డ్రా చేసుకుంటూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి అక్కడ అక్కడ వచ్చిన సమస్యలు ఏదైనా ఉంటే రైతులకి అవి రాకుండా ఇక్కడ చూసుకోవటం కోసమే ఇప్పుడు గ్రామంలో వచ్చి యాక్చువల్గా వీళ్ళందరితో మాట్లాడి వీళ్ళందరూ కొన్ని విషయాలు చెప్పారు. వీటిలో కొన్ని మా లెవెల్లో చేయగలిగినవి ఇమీడియట్గా చేస్తానని చెప్పాను. కొన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి. నేను శ్రవణ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, మాట్లాడి అవి డిసైడ్ చేయడం జరుగుతుంది.
తుళ్ళూరు మండలం వడ్డమాను గ్రామంలో రైతులతో మాట్లాడాలని ఆలోచనతో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు రావడం జరిగింది. ఈ గ్రామానికి రావడం ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, రెండో విడత ల్యాండ్ పూలింగ్ లో ఈ గ్రామం ఉంది కాబట్టి ఏదైనా అనుమానాలున్నా, ఏదైనా సూచనలు సలహాలున్నా రైతులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కేబినెట్ స్థాయికి తీసుకెళ్ళగల ఆలోచనతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రెండు మూడు అంశాలు రైతులు క్లారిటీ కావాలన్నారు. బై అండ్ లార్జ్ దానికి ఒప్పుకుంటూ, ల్యాండ్ పూలింగ్కి ఒప్పుకుంటూనే గతంలో కొన్ని గ్రామాల నుంచి మేము ల్యాండ్ పూలింగ్కి ఇచ్చాం, మా ప్లాట్లు ల్యాండ్ ఎక్విజిషన్లో పడినాయి, వాటిని వీలున్నంత త్వరగా మాకు కేటాయింపులు జరపాలని కోరారు. తర్వాత వడ్డమాను, పెద్దపరిమి, హరిచంద్రపురం గ్రామాలు కూడా రాజధానిలో భాగం కాకపోయినప్పటికీ, మొదటి విడత పూలింగ్లో భాగం కాకపోయినప్పటికీ ఎన్నికలు జరగనందువలన ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కానీ, మండల పరిషత్ నుంచి కానీ, జిల్లా పరిషత్ నుంచి కానీ గ్రామ పంచాయతీల్లో గ్రాంట్లు లోపించి అభివృద్ధి.